ఇండస్ట్రీలో పెళ్లి బాజాలు మ్రోగుతున్నాయి. bollywood, కోలీవుడ్ సినిమా పరిశ్రమలో చాలా మంది నటీనటులు వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తాజాగా ఓ young heroine wedding photos share చేస్తూ అభిమానులకు హార్ట్ అటాక్ తెప్పించింది. కోలీవుడ్ హీరోయిన్ బ్రిగిడా సాగాకు మంచి ఫాలోయింగ్ ఉంది. తమిళంలో షార్ట్ ఫిలిమ్స్, పలు చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. సోషల్ మీడియాలో ఈ అమ్మడుకు మంచి క్రేజ్ ఉంది. అయితే తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో డైరెక్టర్ విఘ్నేష్ కార్తిక్ తాను సాంప్రదాయ పెళ్లి దుస్తుల్లో ఉన్న ఫోటోలను షేర్ చేసింది. సడన్ గా ఈ ఫొటోస్ చూసి వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారేమో అని ఆశ్చర్యపోయారు ఫ్యాన్స్. కానీ ఇదంతా ఓ సినిమా కోసం జరిగిన షూట్ అని తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే డైరెక్టర్ విఘ్నేష్ కార్తిక్ కు పెళ్లయింది. తన భార్యతో కలిసి ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నాడు. మరోవైపు బ్రిగిడా సాగా తెలుగు, తమిళంలో వరుస సినిమా ఆఫర్లను అందుకుంటుంది. ఇప్పుడు దక్షిణాదిలో రాణిస్తున్న బ్రిగిడా ఇలా సడన్ గా పెళ్లి దుస్తుల్లో కనిపించేసరికి నిజమే అనుకున్నారు చాలా మంది ఫ్యాన్స్. కానీ అసలు విషయం తెలిసి ఊపిరి పీల్చుకున్నారు.